హాయ్ అండి, నమస్తే. బాగున్నారా? అందరూ బాగున్నారా అండి? నేను బాగున్నానండి. మీరు కూడా బాగుండాలి అని కోరుకుంటున్నాను. ఈ వీడియో అయితే మాత్రం టైలరింగ్ చేసే వాళ్ళకండి. టైలరింగ్ చేసే వాళ్ళకి ఈ వీడియో బాగా యూజ్ అవుద్దనమాట. అయితే ఈ వీడియోలో నేను చెప్పాలనుకుంటుంది ఏంటంటే, చాలా డౌట్స్ అయితే అడుగుతున్నారండి. అయితే వాటిల్లో నేను కొన్ని కొన్ని అయితే కొన్ని డౌట్స్కి అయితే ఈ వీడియోలో సమాధానం చెప్పాలనుకుంటున్నాను. అయితే కస్టమరు పైపింగ్కి వేరే ఛార్జ్ ఇవ్వట్లేదు అక్క, మీరు ఎలా తీసుకుంటున్నారో ఏంటని చెప్పి కొంతమంది అడుగుతున్నారు. అలాగే కొంతమంది అయితే పైపింగ్ వేయడం వచ్చినా కూడా నాకు రాదు, నేను వేయనని చెప్పి కరాఖండిగా చెప్తున్నారు టైలర్స్. వాళ్ళ కోసమేనండి ఈ వీడియో. అలాగైతే చెప్పొద్దండి, ఓకేనా? మనకు తెలిసిన పనిని మనం ఇంకొంచెం ఇంప్రూవ్ చేసుకునేలాగా ఉండాలి. కానీ ప్రతిసారి మనం వాళ్ళు ఛార్జ్ అవ్వట్లేదు కదా అని చెప్పి మనకు వచ్చిన విద్యని తొక్కి పెట్టేసేయటం అయితే కరెక్ట్ కాదండి. మనకు వచ్చిన విద్య ఏదైనా సరే ఇంకొంచెం ఇంకొంచెం మెరుగులు దిద్దుకుంటా ఆ విద్యని ఇంకొంచెం నేర్చుకునేలాగా, మనకు వచ్చింది ఇంకొకరికి నేర్పించేలాగా, అలాగే మనకు తెలియంది మనం తెలుసుకునేలాగా ఉండాలండి. ఏదైనా సరే, టైలరింగే కాదండి, ఇది ఏదైనా సరే, ఏ బిజినెస్ అయినా సరే ఇలాగే చేయాలి అని చెప్పి నా ఒపీనియన్ అండి. మీ ఒపీనియన్ ఏంటో నాకు కామెంట్ చేయండి. ఇలా ఎందుకు చెప్తున్నానంటేనండి, మాది ఒక పల్లెటూరు అనమాట. అంటే నేను పుట్టి పెరిగింది అయితే ఒక పల్లెటూరు అనమాట. అక్కడ ఆ పల్లెటూరులో ఓకే బాగానే కుడతారు, బాగా కుట్టే టైలర్స్ అయితే ఉన్నారండి. నాకు పర్సనల్గా తెలిసిన వాళ్ళు కూడా ఉన్నారు. కానీ వాళ్ళు ఏమంటున్నారంటే, అక్క మేము ఇంత కష్టపడి క్లాతులు తీసుకొచ్చి పైపింగ్ థ్రెడ్ తీసుకొచ్చి టైం ఎక్కువ కేటాయించి ఇలా చేసినా కూడా మాకు పైపింగ్కి అయితే కాస్ట్ అయితే ఇవ్వట్లేదు అక్క, అదే కాస్ట్లోనే అంటున్నారు, అదే కాస్ట్లోనే పైపింగ్ వేసేయమంటున్నారు. అందుకే మేము పైపింగ్ వైపు వెళ్ళట్లేదు, పైపింగ్ వచ్చినా కూడా రాదు అని చెప్తున్నాము. ఒకవేళ ఏదైనా రాకపోయినా నేర్చుకోవాలి అనుకున్నా కూడా మాకు వీళ్ళిచ్చే కాస్ట్కి మాకు ఇంకా ఇంట్రెస్ట్ ఉండట్లేదు అని చెప్తున్నారు. అయితే ముఖ్యంగా నేను ఇప్పుడు టైలర్స్కి నేను చెప్పాల్సింది ఏంటంటేనండి, ఫస్టు కస్టమర్స్ ఇచ్చేవాళ్ళు ఉంటారు కదా, కొంతమంది కస్టమర్స్ ఉంటారు, బ్లౌజు కరెక్ట్గా ఉంటే మనీ ఇవ్వడానికైతే వెనకాడరండి. కొంతమంది అయితే వెనకాడరు, కొంతమంది కుట్టించుకోవడానికి బాగా కుట్టించుకుంటారు, కానీ మనీ ఇవ్వడానికి అలాగే మన కష్టాన్ని గుర్తించడానికైతే చూడరు. నేను వేయకోకుండా మనీ ఇచ్చేవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకైతే ఫస్ట్ వేసి అలవాటు చేయండి, వాళ్ళకి అలవాటు చేయండి.
మన కష్టాన్ని గుర్తుపెట్టుకుని, సరే నువ్వు కూడా కష్టపడితేనే కదమ్మా అయ్యింది అని చెప్పి మన కష్టాన్ని గుర్తుపెట్టుకుని ఎంతైతే మనం ఈ పైపింగ్ చార్జ్ చేస్తున్నామో అంత ఇచ్చే వాళ్ళకైతే ఫస్ట్ వేసి అలవాటు చేయండి. వాళ్ళకు కూడా వేయకోకుండా ఉండడం అయితే కరెక్ట్ కాదండి. మనకు తెలిసిన విద్యనైతే మనం ఇంకొంచెం ఇంకొంచెం మనం ఇంకొకరికి చూపించేలాగా ఉండాలి. అలాగే మనం చేసిన పనిని చూసి చూసి వీళ్ళు గొప్పగా, వీళ్ళ దగ్గర ఎంత పనితనం ఉంది అని అనిపించుకునేలాగా ఉండాలి. ఇది నేను ఎందుకు చెప్తున్నానంటేనండి, మొన్న ఒక 4 రోజుల క్రిందట నేను ఒక బ్లౌజ్ అయితే కుట్టానమాట. అది సింపుల్ వర్క్ బ్లౌజే. సింపుల్ వర్క్ బ్లౌజే కానీ దానికి నాకు అంత అమౌంట్ కూడా ఏం రాలేదు. ఎందుకంటే బొటిక్ నుండి వచ్చింది. ఆ బొటిక్ వాళ్ళకు కూడా కొంత, అంటే ఇవన్నీ నేను చెప్పకూడదేమో కానీ చెప్తున్నాను. ఆ బొటిక్ వాళ్ళకి మాకు అయితే కొంచెం బాండింగ్ అయితే ఉంటుందన్నమాట. అంటే నేను ఎక్కువ కస్టమర్స్కి తీసుకునే కాస్ట్ అయితే బొటిక్లో అయితే తీసుకోనండి. ఎందుకంటే వాళ్ళు కూడా రూపాయి కోసమే కదా చేసేది. వాళ్ళకు కూడా ఒక రూపాయి మిగలాలని చెప్పి నేను ఆలోచించి అమౌంట్ అయితే తీసుకుంటానన్నమాట. ఆ బొటిక్లో వాళ్ళు ఏమన్నారంటే నన్ను బ్లౌజ్ కూడా నన్నే కుట్టేయమన్నారు. సరే నాకు కూడా అంత హెవీ వర్క్ ఏం లేదులే అని చెప్పి నేను బ్లౌజ్ కుట్టాను. కుడితే ఇంకా అంతకుముందు కూడా 1, 2 కుట్టానులే. ఇంకా అయితే ఈ బ్లౌజు మొన్న ఒక 4 రోజుల క్రిందట నేను బ్లౌజ్ కుట్టాను అంటున్నాను కదా, ఆ బ్లౌజు చూసైతే కస్టమర్ అనమాట. ఆ బ్లౌజ్ చూసైతే అసలు ఎంతగానో మెచ్చుకున్నారంటండి. నేను ఇచ్చిన ఫినిషింగ్ కానీ, అలాగే నేను వేసిన, వాళ్ళైతే ఏం సెలక్షన్ చేసుకోలే, కలర్స్ కానీ అలాగే డిజైన్ కానీ ఏమి సెలక్షన్ చేసుకోలేదన్నమాట. కాస్ట్ చెప్పారు, మాకు ఈ కాస్ట్లో కావాలండి, మీకు నచ్చిన డిజైన్ ఏదైనా వేసేయండి అని చెప్పి కాస్ట్ ఒకటి చెప్పారు. అలాగే కలర్స్ కూడా సెలక్షన్ చేసుకోలేదు. నాకు నచ్చిన కలర్స్తో వాళ్ళు ఏ కాస్ట్లో అయితే కావాలనుకుంటున్నారో ఆ కాస్ట్లో నేను వర్క్ వేసి ఇచ్చానన్నమాట. వర్క్ వేసి కాదండి, వర్క్ వేసి స్టిచ్ చేసేసి బ్లౌజు ఇచ్చానన్నమాట. అయితే వాళ్ళు నాకు ఈ టైంకి ఇవ్వమని కూడా చెప్పలేదు. చెప్పుకోకుండా మధ్యాహ్నం అప్పుడు ఫోన్ చేసి మాకు సాయంత్రానికి బ్లౌజు ప్లీజ్ అండి ఇవ్వండి అని చెప్పి అడిగారు. నేను ఏమనుకుంటానంటే కస్టమర్కి వాళ్ళు అడిగిన టైంకి అందియాలి అని అయితే నేను చూస్తానండి. వాళ్ళు అడిగిన టైంకి దాటిచ్చి ఇచ్చామంటే వాళ్ళకు కూడా ఇంట్రెస్ట్ తగ్గిపోద్ది కదా, కొత్త బట్టలు వేసుకోవాలి అంటే. సపోజ్ ఈరోజు ఏమన్నా ఒక మ్యారేజ్ ఉందనుకోండి, ఆ మ్యారేజ్కి వేసుకోవాలి. అందరూ ఆడవాళ్ళమే కదా, అందరికి తెలుస్తాయి, ఒకళ్ళ ఫీలింగ్స్ ఒకరికి తెలుస్తాయి. నా ఫీలింగ్స్ అలాగే ఉంటాయి కదా. అయితే ఇంకా ఎదుటోళ్ళ గురించి కూడా నేను అలాగే అనుకుంటాను. సపోజ్ ఎక్కడికైనా తెలిసిన వాళ్ళ మ్యారేజ్కి వెళ్ళాలనుకోండి, అలా అలా వెళ్ళాలి అనుకున్నప్పుడు మనం ఒక 2-3 రోజుల ముందు నుండి మనం ప్లాన్ చేసుకుంటాం కదా, ఈ బ్లౌజ్ వేసుకోవాలి, ఈ శారీ కట్టుకోవాలి, ఇది ఎలా ఉండాలి, ఇది ఎలా ఉండాలి, ఈ నగలు వేసుకోవాలి. అలాగే ఫంక్షన్‌కి వెళ్ళడానికి పువ్వులు ఇవన్నీ రెడీ చేసుకోవాలని చెప్పి మనం ముందుగానే ఆలోచించుకుంటాం కదా! వాటిల్లో ఏదైనా తక్కువైతే మనం డిసప్పాయింట్ అవుతాం కదా! అందుకే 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 కస్టమర్ కూడా అలాగే ఆలోచిస్తారని చెప్పి నేను అర్థం చేసుకుని, అందుకే వాళ్ళకి టైంకి ఇవ్వాలి అని చెప్పి అనుకుంటాననమాట. ఇంకా ఖచ్చితంగా టైంకైతే ఇవ్వాలనుకుంటానండి నేను. అయితే కస్టమర్‌కి నేను వేసిన బ్లౌజు ఎలా అనిపించిందో చెప్తాను. అయితే నేను వర్క్ వేసి బ్లౌజ్ కూడా స్టిచ్ చేసేసి నాకు ఒక 2, 3 గంటల ముందు చెప్పారనమాట. ఇంకా 2, 3 గంటల ముందు చెప్పారు కాబట్టి, సరే అర్జెంట్ అంటున్నారు కాబట్టి నేను ఆ బ్లౌజు కుట్టేసేసి ఇచ్చాననమాట. ఇస్తే ఆ కస్టమర్ డైరెక్ట్‌గా నాకు చెప్పలేదు. బొటిక్‌లో చెప్పారంట. బొటిక్ రన్ చేసే ఆమె నాకు ఫోను చేసి చెప్పారండి. నాగలక్ష్మి గారు అసల ఈ బ్లౌజు చూసి కస్టమర్ చాలా, చాలా సంతోషించారండి. సంతోషించి అసలు ఎంత పనివంతురాలు ఈ టైలర్ అన్నారంట. ఇంకా అది చాలు కదా! మనకు వాళ్ళిచ్చిన డబ్బులు వచ్చి మనకు అవే ఉద్ధరించవు కదండీ! ఆ మాట, ఆ మాట తెచ్చుకోవాలి. ఆ మంచి మాట మనం అనిపించుకోవాలి అని చెప్పి నేనెప్పుడు కూడా తపన పడతా ఉంటాను. అందుకే మీకు కూడా చెప్తున్నానండి. మీకు ఒకవేళ పైపింగ్ రాకపోయినా సరే, ఏదైనా పని రాకపోయినా సరే, కస్టమర్ ఇవ్వట్లేదు అని చెప్పి మీరు ఆ పని పైన ఇంట్రెస్ట్ చూపించడం అయితే ప్లీజ్ మీరు తగ్గించొద్దు. మీరు ఇంట్రెస్ట్ చూపించుకోకుండా అయితే ఉండొద్దండి. ఆ పని పైన మీరు ఇంట్రెస్ట్ చూపించకుండా అయితే ఉండొద్దండి. ఇది నా ఒపీనియన్ అనమాట. అలా ఇంట్రెస్ట్ చూపించుకోకుండా ఉన్నామనుకోండి, ఇంకా మీ పనితనాన్ని మీరెక్కడ చూపించుకుంటారు? ఇంకొక విషయం చెప్తానండి నేను మీకు. మనకి అమౌంట్ ఎంతైనా ఇవ్వనివ్వండి. బ్లౌజు వేసుకుని బావుంది అనే మాట వింటే మనకి ఇంకొంచెం ఉత్సాహం వస్తదండి. ఇంకొంచెం ఉత్సాహం వస్తది. ఇదైతే మీరు గుర్తుపెట్టుకోండి. ఇంకొక విషయం చెప్తానండి. కస్టమర్ వేసుకుని బ్లౌజు, ఈ బ్లౌజు చాలా బావుంది అంటే మాత్రం అసలు ఆ మాటకి కడుపు నిండిపోద్ది కదా! టైలర్స్ ఎవరైనా సరే. ఇంకొక విషయం చెప్తానండి. సపోజ్ ఎవరైనా ఒక కస్టమర్ మనకు బ్లౌజ్ తీసుకొచ్చి, ఈ బ్లౌజు కుట్టివ్వండి అని చెప్పి అడిగితే ఓకే. టయానికైతే కుట్టించాం కదా! కుట్టిస్తే ఆ బ్లౌజ్ వేసుకుని ఆ కస్టమర్ బాగుందండి బ్లౌజు అంటేనే అసలు టైలర్స్ ఎంత సంతృప్తి పొందుతారో కదా! నేనైతే అలాగే సంతృప్తి పొందుతానండి. నాకు వాళ్ళు ఇచ్చిన అమౌంట్ అయితే అక్కడే ఉండిపోవు. వచ్చినాయి ఇంకా కాసేపటికి ఖర్చు అయ్యే పోతాయి. ఆ రోజు కాకపోతే ఆ నెక్స్ట్ రోజైనా ఖర్చు అయిపోతాయి. వచ్చిన అమౌంట్ అయితే ఎవ్వరికీ ఉండదు. ఆ మాట అయితే మాత్రం చాలా సంతోషాన్ని ఇస్తుందండి. నేను మీకు చెప్తున్నాను. అయితే మీరు కస్టమర్స్ ఇవ్వట్లేదు, మాకు అమౌంట్ ఇవ్వట్లేదు అని చెప్పి మీకు వచ్చిన పనినైతే మీకు ఒకవేళ రాకపోయినా సరే నేర్చుకోమంటున్నాను నేను. వచ్చిన పని అయితే మాత్రం వదిలిపెట్టొద్దండి. ఇది నా సలహా అండి. ఓకేనా? చిన్న చిన్న వీడియోసే మన ఛానల్లో పెట్టాల్సింది, కానీ నేను మాట్లాడుతూ ఉంటే పెద్ద పెద్ద వీడియోస్ అయిపోతున్నాయి. ఇప్పుడే నాకు వీడియోలో మాట్లాడటానికి కూడా కొంచెం కొంచెం ధైర్యం వస్తుందండి. ఇంతకు ముందు అయితే వీడియో ఆన్ చేయంగానే గుండెల్లో దడ వచ్చేసేది. ఇప్పుడైతే ఆ దడ కాస్త తగ్గింది, మీతో మాట్లాడాలనిపిస్తూ ఉంది. ఓకే అండి. టైలరింగ్ వాళ్ళకి యూజ్ అయ్యే వీడియో అన్నాను కదా ఇది. ఏంటంటేనండి, మనం ముఖ్యంగా తెచ్చుకోవాల్సిన క్లాత్లు అయితే ఈ వీడియోలో చెప్తాను. ముఖ్యంగా మనం తెచ్చుకోవాల్సిన క్లాత్లు అయితే ఇదిగో డార్క్ గోల్డ్, ఇది అయితే తెచ్చుకోండి. ఒక 2 మీటర్లు తెచ్చుకోండి. పర్లేదు నేను ఎక్కువ తెచ్చుకోగలను అనుకుంటే ఒక 5 మీటర్లు అయినా తెచ్చుకోండి. 5 మీటర్లు తెచ్చుకున్నాం అనుకోండి, సపోజ్ ఇది ఒక మీటర్ 100 రూపాయలకి ఇచ్చారనుకోండి, 50 రూపాయలకే ఇస్తారు. ఒక 5 మీటర్లు తెచ్చుకుంటే సగానికి ఇస్తారనమాట. ఎప్పుడు ఇచ్చే రేటు కంటే ఆ రేట్లో సగానికి ఇస్తారు. ఓకేనా? ఒక మీరు అమౌంట్ పెట్టగలను అనుకుంటే ఒక 5 మీటర్లు తెచ్చుకోండి, లేదంటే ఒక 2 మీటర్లన్నా ఈ డార్క్ గోల్డ్ ఒకటి తెచ్చుకోండి. అలాగే సిల్వర్ కూడా ఇది కూడా ఒక 2 మీటర్లు తెచ్చుకోండి. ఇది కూడా మనకు బాగా యూజ్ అవుద్ది. ఎక్కువ కస్టమర్స్ ఎక్కువ గోల్డ్, సిల్వర్. ఇంకా కావాల్సింది ఏం కలర్ అంటే ఇది ఒక కలర్ అండి, ఇది లైట్ గోల్డ్. ఇది 1 మీటరు 2 మీటర్లు ఇది కూడా తెచ్చుకుని లైన్లో పెట్టుకోండి. అలాగే ఈ కాపర్ కలర్ కూడా, కాపర్ బార్డర్ శారీస్ కూడా వస్తున్నాయి మనకి. ఈ కాపర్ కలర్ కూడా తెచ్చిపెట్టుకోండి. 1 మీటరు 2 మీటర్లో తెచ్చిపెట్టుకోండి. ఇవి మళ్ళీ అప్పటికప్పుడైతే మనం ఎటు పరుగులు ఎత్తలేం కదా, అందుకోసం చెప్తున్నాను. ఇవైతే ముందు తెచ్చిపెట్టుకోండి. ఇంకా సిల్క్ చీరల మీద క్లాతులు అంటారా, అవైతే మనకి వేస్టేజ్ వస్తానే ఉంటుంది. సపోజ్ ఒక డ్రెస్ కుట్టామనుకోండి, ఆ డ్రెస్సులో సపోజ్ మనం ఒక డ్రెస్ కుట్టామనుకోండి, ఆ డ్రెస్లో మనకి మిగులుతానే ఉంటాయండి. పాలిస్టర్ కొంతమంది లైనింగ్ పాలిస్టర్ వేయించుకునే వాళ్ళు ఉంటారు. అలాగే లైనింగ్ పాలిస్టర్ వేసుకుంటే దాంట్లోనూ క్లాత్ మిగులుతుంది. అలాగే కాటన్ వేయించుకున్నా కూడా డ్రెస్సులు ఉంటాయి కదా, సపోజ్ ఒక ప్లెయిన్ డ్రెస్ కుట్టామనుకోండి, దాంట్లో అలాంటి వాటిల్లో మనకు మిగులుతుంది. ఇవి కాకోకుండా మనం ఎక్కువ స్టాక్ తెచ్చి పెట్టుకుంటే మనం వేరే వేరే కలర్స్ అయితే సేల్ అవ్వండి నాకు తెలిసి. ఇంకా వీటి జతకి వీలైతే మీరు ఆఫ్ వైట్ ఒకటి తెచ్చుకోండి. ఆఫ్ వైట్ కూడా అప్పుడప్పుడు వస్తూ ఉంటుంది, అది ఒకటి తెచ్చిపెట్టుకోండి. మిగతా అయితే మాత్రం ఇంకా మనకి వస్తూ ఉంటాయి కదా, బట్టలు వస్తూ ఉంటాయి కదా, వాటిల్లో డ్రెస్సులు కుట్టినా ఇంకొంచెం చిన్న సైజు బ్లౌజులు కుట్టినా కూడా క్లాతులు మిగులుతూ ఉంటాయి కదా, అలాంటివి అయితే జాగ్రత్త చేసుకుని ఒక పక్కన పెట్టుకోండి. ఓకేనా? ఓకే అండి, ఈ వీడియో మీకు యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి అండి. అలాగే అలాగే మీరు మీకు వచ్చిన పనిని వదిలిపెట్టుకోకుండా చెయ్యాలని చెప్పి నా సలహా. ఓకేనా? నా సలహా తీసుకునే వాళ్ళు ఒక లైక్ చేయండి, తీసుకోని వాళ్ళు ఇంకా నేను చెప్పనవసరం లేదులే. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఉంటాను మరి. Thank you. Bye.